రాజకీయంగా ఇద్దరి మధ్య ఏదో జరుగుతోంది అన్న గుసగుసలు పెరిగిపోతున్నాయి. అందుకు తగ్గట్టుగానే ఉంది అల్లు అర్జున్ తాజా ప్రవర్తన. ఆయన నంద్యాల టూర్ వంద సందేహాలను రేకెత్తిస్తోంది. ఈ ఎన్నికల్లో do or die అన్నట్టుగా పోరాడుతోంది జనసేన. గత అనుభవాల దృష్ట్యా ఈసారి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు పవన్ కళ్యాణ్. తాను పోటీ చేస్తున్న పిఠాపురం విషయంలో ఎక్కడా లేని ఎక్స్ట్రా కేర్ తీసుకుంటున్నారు ఆయన. పలువురు టాలీవుడ్ టీవీ నటులు ఆయన కోసం కాలికి బలపం కట్టుకుని పిఠాపురం వీధుల్లో తిరుగుతున్నారు. ఇటు మెగా ఫ్యామిలీ మొత్తం గతానికి భిన్నంగా ఈసారి ఓపెన్ అయిపోయింది. పవన్ ను గెలిపించాలంటూ కుటుంబ సభ్యులంతా ప్రచారం చేస్తున్నారు. చిరంజీవి కూడా నేరుగా వెళ్లలేదు, కానీ పవన్ కు మద్దతుగా వీడియో సందేశాన్ని పంపించారాయన. ఆయన తప్ప మిగతా ఫ్యామిలీ మొత్తం నేరుగా ఫీల్డ్ లోకి దిగేసింది. చిరంజీవి భార్య సురేఖ, హీరో రామ్ చరణ్, అల్లు అరవింద్ కూడా ప్రచారం చివరి రోజున పిఠాపురం వెళ్లారు. పవన్ తో కలిసి రామ్ చరణ్ అభిమానుల మధ్య సందడి చేశారు కూడా. అయితే అదే టైంలో అల్లు అర్జున్ మాత్రం అందుకు భిన్నంగా నంద్యాలకు వెళ్లారు. పైగా జనసేనకు ప్రత్యర్థిగా ఉన్న వైసీపీ తరపున పోటీ చేస్తున్న శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి బహిరంగ మద్దతును ప్రకటించారు. ఐదేళ్లలో రవి ఎంతో అభివృద్ధి చేశారని, తన స్నేహితులు ఏ రంగంలో ఉన్నా వాళ్ల కోసం వెళ్తానని కూడా అన్నారు అల్లు అర్జున్. దాన్ని బేస్ చేసుకునే ఇక్కడ ఓ పెద్ద డౌట్ వస్తోందట పరిశీలకులకు. తన వాళ్ళు ఎక్కడున్నా వెళ్తానని, వాళ్ళ మేలు కోరుకుంటానని చెప్పిన అల్లు అర్జున్ పిఠాపురం ఎందుకు వెళ్ళలేదు అంటే పవన్ కళ్యాణ్ ఆ తన వాళ్ళ లిస్టులో లేరా అన్న డౌట్స్ వస్తున్నాయట రాజకీయ పరిశీలకులకు. పైగా శిల్పా రవి కోసం నేరుగా ఆయన